అయ్యో, ఫోన్ ఎవరో చేస్తున్నారే, లిఫ్ట్ చేయనా?
చెయ్యి.
హలో హలో, ఎవరు? అవునండి వరిష్మానే. పల్లవి ఎవరో తెలీదు. పల్లవి అంటండి, మాట్లాడాలా ఎవరో మరి?
మాట్లాడు.
హలో, ఆహా, 10th class పల్లవియా? అవునవును, గ్రూప్లో చూశాను పేరు, నెంబర్ లేదు. చెప్పవే. నేనా బాగున్నానే. ఇప్పుడే పనమ్మాయి వచ్చి ఊడ్చెళ్ళింది. పనమ్మాయి ఉందే. మ్యారేజ్ అయిపోయింది నాకు, మ్యారేజ్ అయ్యి 8 ఇయర్సే. పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. అవునే. ఐటీలోనే పెద్ద పోస్టే. అవునే అవునే. ఎంతమందే మీ ఇంట్లో సర్వర్స్? సారీ, ఫస్ట్ పిల్లలు అడగాలి కదా, సారీనే. పిల్లలు ఎంతమందే? నాకు ఒక్క పాపేనే. ఎందుకంటే మా హస్బెండ్కి బాధ అనమాట, ఇంకొకళ్ళు అయితే నువ్వు ఎక్కువ పని ఉంటుంది వద్దులే అని చెప్పి ఒక్కళ్ళతోనే ఆపేశారే. అవునే, బాగా చూసుకుంటారే. మొన్నే దుబాయ్ వెళ్ళి వచ్చారే. వెళ్తాం ఇంకో కొద్ది రోజులు కెనడా వెళ్తాం. ఎలా తెలిసిందే? అవునా, మాట్లాడతావా? ఇస్తున్నా ఉండు. ఏమండి మీతో మాట్లాడుతున్నాడు.
హలో హలో
హలో, పల్లవి, ఆయన కొంచెం షై ఫీలింగే, మాట్లాడలేరు. పెద్దగా అమ్మాయిలతో మాట్లాడరే మాట్లాడరే. అవునే, బాగా చూసుకుంటారు. 8 ఏళ్ళు ఎలా గడిచిపోయాయో తెలియదే.
ఏమని చెప్పా?
8 ఏళ్ళు అసలు అట్లానే గడిచిపోయాయి. మళ్ళీ ఒకసారి మాట్లాడతావా? సరేనే.
చెప్పండి పల్లవి గారు.
ఇదిగోనే ఫోన్ ఇచ్చేస్తున్నారు మాట్లాడమని. అంత మొహమాటమే మా ఆయనకి. మా ఇంట్లో వాళ్ళు వచ్చినా అంతే, ఎవరు ఫోన్ చేసినా అంతేనే, అంతే మొహమాటంగా ఉంటారు. అవునే పాపం. సరేనే, సర్వెంట్స్ వచ్చారు. అంటే ఇప్పుడు వంట చేయటానికి వస్తారే వాళ్ళు. అవును, ఈ టైంలోనే వస్తారు. సరేనా? సరే, నేను రేపు మార్నింగ్ ఫ్రీగా ఉంటే 11:30 అట్లా చేస్తానంటే నేను లేవటమే 10:30 అవుతుంది. అవునే పాపం, లేపరే. అవునవును, మళ్ళీ రేపు మార్నింగ్ చేస్తానే. సరేనే, బాయ్. మరి ఎలా చెప్పానండి? బాగా చెప్పానా? మీ పరువు కాపాడుతానండి నేను.
ఏం చెప్పు?
చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ. ఆ.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ.
కోయ్ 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 కోయ్.
కోయ్ కోయ్.
అసలు నన్ను ఎక్కడ మాట్లాడిచ్చావే?
చెప్పింది చెప్తానండి నేను, చెప్పను.
మొత్తం నీ వచ్చిన మాటలు నువ్వు ఏదేదో చెప్తుంది. అవతల ఎంత పిచ్చిదో మీరు ఆలోచించుకోండి.